నమస్తే వేటి friends, welcome back to Bujji'skishan channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనస్ఫూర్తిగా బాగుందని అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఈ లడ్డూలు పట్టుకొని ఏంటి అని చూస్తున్నారా? అవునండి, ఇంకా నేను పల్లీలు బెల్లం వేసి అయితే మంచి ఐరన్ ఫుడ్ అయితే లడ్డూలు అయితే తయారు చేశాను. ఎందుకండి ఇంకా ఆలస్యం, దీని ప్రాసెస్ విధానం చూద్దాం పదండి. ఇంకా తయారు చేసే విధానం అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం పదండి. నేనైతే ఒక హాఫ్ కేజీ బెల్లము, హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నాను. కానీ హాఫ్ కేజీ బెల్లం ఏం పడ్డది, కొంచెం బెల్లం తగ్గించుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే పల్లీలు అయితే కొంచెం ఫ్రై చేస్తాను. పచ్చివాసన పోయే వరకు పల్లీలను వేయించుకోవాలి. ఓకే, పల్లీలు అయితే ఇక్కడ మంచిగా వేగుతున్నాయి. ఇంకా వేగే వరకు అయితే ఇక్కడ నేను బెల్లం అయితే సన్నగా తురుముకుంటున్నా. బెల్లం సన్నగా తురుముకుంటే మనకు ముద్దలు కట్టడానికి వస్తుంది. ఒకవేళ గడ్డలు గడ్డలు బెల్లం ఉందనుకోండి, తింటుంటే కూడా పళ్ళ కింద అలానే వస్తుంది. సన్నగా బెల్లం తరుక్కుంటే మాత్రం ఇంకా పల్లీల పొడి ఇది రెండు ఈక్వల్గా ఉంటాయి. ఒక రెండు మూడు ఇలాచీలు అయితే మంచిగా దంచుకొని ఇందులో వేసి ఇంకా బెల్లం అయితే సన్నగా తురుముకున్నాను. ఇంకా పల్లీలు కూడా ఆల్మోస్ట్ వేగాయి ఇక్కడ. ఇంకా కొద్దిగా వేగితే అయిపోతుంది, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి కదా. అందుకే ఇంకా పల్లీలు అయితే పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే తింటుంటే కూడా అదే స్మెల్ వస్తుంది. కాబట్టి మనం పల్లీలను మొత్తం పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మాడనివ్వద్దు కూడా, మాడితే మాడిన స్మెల్ వస్తుంది. కాబట్టి అటు ఇటు కాకుండా మనం పల్లీలను ఈక్వల్గా వేయించుకోవాలి. పచ్చి వాసన ఉంటే పచ్చి స్మెల్ వస్తుంది, మాడితే మాడి స్మెల్ వస్తుంది. కాబట్టి మాడనివ్వద్దు, పచ్చి వాసన పోయే వరకు అయితే మనం పల్లీలను వేయించుకోవాలి. ఇంకా ఫ్లేవర్ కోసం అయితే ఒక నాలుగైదు ఇలాచీలు తీసుకున్నాను, అవైతే దంచుతున్నాను. మంచిగా వేగాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా పల్లీలు చల్లారాక అయితేనే పొట్టు మంచిగా తీయనికి వస్తుంది, లేదంటే పొట్టు తీయడానికి రాదు. పల్లీల పట్టు మాత్రం మొత్తం తీయొద్దు, కొంచెం అలా ఉంచుకొని పల్లీలు అయితే మిక్స్ చేసుకుందాం చల్లారినాక. పల్లీలు అయితే చాపింగ్ చేస్తున్నాను, ఆరుతాయి కదా మంచి. పల్లీలను అయితే కాసేపు ఇలా చల్లారనిద్దాము. చెప్పాను కదా, పల్లీలు చల్లారితేనే పొట్టు మంచిగా తీయడానికి వస్తుంది. అలా కూడా పొట్టు ఎక్కువ తీయొద్దని చెప్పాను కదా. మంచిగా చల్లారాయి, పొట్టు కూడా మంచిగా ఈజీగా వస్తుంది. ఇంకా మొత్తం పొట్టు అయితే తీసుకోవద్దని చెప్పాను కదా, హాఫ్ వరకు అట్లానే ఉంచి మిగతా అంతా కూడా తీసేసుకుందాం పొట్టు. ఒక్కసారి ఇది చెరిగితే పొట్టు అంతా పోతుంది. ఇవైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం, హాఫ్ ఆఫ్ పట్టుకుందాం, ఒకటేసారి అయితే కాదు, మంచిగా బ్రాండ్ కాదు. మిక్సీ అయితే పట్టాను కదా, పౌడర్ అయితే మెత్తగా అయింది పల్లీల పౌడర్. ఇప్పుడు ఇదైతే బెల్లంలో కలిపేస్తున్నాను.
ఇంకా మిగతా పల్లి కూడా మిక్స్ పట్టుకుందాం. ఇంకా ఇలాచి పౌడర్ ఉంది అది కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసి పట్టాను కదా. ఇంకా ఈ పల్లీలు బెల్లం మంచిగా మెత్తగా కలిసేటట్టు కలుపుకోవాలి రెండు ఒక్క దగ్గర. అలా అయితే మనకు ఉండలు కట్టడానికి ఈజీగా వస్తుంది, ముద్దలు కట్టడానికి ఈజీగా ఉంటుంది మనకు. అందుకే నేను బాగా కలుపుతున్నాను. ఇలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా రెండు ఎలా కలుపుకున్నానో. ఇగో ఇలా అంటే ఇట్లా ముద్దలాగా రావాలి, అప్పుడైతే మనకు ఉండలు కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఒక లేడీస్కి అయితే ఒక మంచి టిప్ అని చెప్పొచ్చు. పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఇలా డైలీ ఒక ముద్ద చేసుకొని తింటే మాత్రం మంచి సొల్యూషన్ అని చెప్పొచ్చు. నిజంగా అంటే ఇది ప్రాక్టికల్గా కూడా నేను చేసి చూశాను. ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవుతుంది ఇలా చేస్తే. ఇంకా బోన్స్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇలా అయితే మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే బెల్లం పల్లీలు మంచి ఐరన్ కాబట్టి. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, బక్కగా ఉన్న వాళ్ళు, వీక్గా ఉన్న వాళ్ళు, ఇంకా తక్కువ ఉన్న వాళ్ళు ఇలా చేసుకుని తింటే మాత్రం చాలా మంచిది. ఇంకా డాక్టర్స్ వేలు వేలు పెట్టేదానికంటే ఇలా మన చేతితో మనం ఇంట్లో చేసుకొని ఉంటే చాలా మంచిది కదా. ఇలా అయితే మీరు ట్రై చేయండి. నిజంగా అయితే నేను ప్రాక్టికల్గా మీకు చెప్తున్నాను. డాక్టర్స్ కూడా ఇదే సలహా ఇస్తుంటారు, ఐరన్ ఫుడ్ తినండి అంటే. ఐరన్ అంటే ఇంకా ఎక్కువ మనకి ఎందులో కనిపిస్తుంది, బెల్లం ఇంకా పల్లీలలో కాబట్టి ఇలా తీసుకుంటే మాత్రం హెల్త్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, మిగతా అన్నీ కూడా మిగతా పిండి అంతా కూడా ఇలానే ముద్దలు కట్టుకోవాలి. ఇంకా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది నేను కరెక్టే అని చెప్తున్నాను, అది కరెక్టో కాదు కూడా కామెంట్ చేయండి. ఏదైనా తప్పు చెప్తే మాత్రం ఏదైతే తప్పు చెప్పినో అది కామెంట్ చేయండి, ఏదైతే కరెక్ట్ చెప్పినో అది కూడా కామెంట్ చేయండి. ఏ మంచిగా యాక్సెప్ట్ చేస్తాను. ఇంకా వీడియో వీడియో నచ్చినట్లయితే please do like, share, comment, subscribe Bujji'skishan channel. మరొక మంచి మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.